Hi friends, welcome to my channel. సన్నీని చంపబోతూ అడ్డంగా దొరికిపోయిన క్రిష్ణ చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన స్వర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కృష్ణ కావేరి అందరూ కూడా సన్నీని చంపేస్తే ఆస్తి మొత్తం వాళ్ళ సొంతం అవుతుందని అయితే ప్లాన్ చేస్తారు. సన్నీని చంపేస్తే ఇంద్ర కూడా చచ్చిపోతాడు, ఈ ఆస్తి మన సొంతం అవుతుంది, ఇక మనకి తిరిగే లేదు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరొక వైపు ఆఫీస్లో అయితే స్వరాకి ఇంద్ర జాబ్ అయితే ఇస్తాడు. ఇక సన్నీని చూడ్డానికి రమ్మనడంతో ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది, ముందు నేను ఇంటికి వెళ్తాను ఇంద్ర గారు, ఇంటికి వెళ్ళి బాబీ కైలాను తీసుకుని సన్నీ దగ్గరికి వెళ్తాను. సన్నీ ఎలాగో బాబీని కూడా చూడాలి అంటున్నాడని మీరు చెప్పారు కదా, నేను వాళ్ళిద్దరినీ కూడా తీసుకుని మీ ఇంటికి వెళ్తాను అంటూ ఇక స్వర చెప్పంగానే, సరే స్వర గారు, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను మీటింగ్ పూర్తయిన తర్వాత ఇంటికి వస్తాను, ఈలోపు మీరు బాబీని కైలాని తీసుకుని వెళ్ళండి అంటూ చెప్పంగానే, ఏంటి ఇందిరాగారికి మీటింగ్ ఉందా, ఇందిరాగారు మీటింగు అంటూ నైట్ వెళ్ళేలోపు సన్నీకి ఏదైనా ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది, నేను వెంటనే బాబీని కైలాను తీసుకుని వెళ్ళాలి అంటూ ఇక స్వర అయితే ఇంటికి వెళ్ళిన వెంటనే బాబీతో చెప్తూ ఉంటుంది, బాబీ ఈరోజు నాకు జాబ్ వచ్చింది, ఇందిరా సారు వాళ్ళ ఆఫీస్లోనే జాబ్ ఇచ్చారు అంటూ చెప్పంగానే, అవునమ్మా అంటే నీకు జాబ్ దొరికిందా, రేపటి నుంచి మేము స్కూల్కి వెళ్తాము, నువ్వు ఆఫీస్కి వెళ్తావు, ఇక మనం ముగ్గురం కూడా ఇలా సాయంత్రమే కలిసేది అంటూ బాబీ అనంగానే, అవును బాబీ మీరు ఎంతో శ్రద్ధగా చదువుకోవాలి, మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలి, నేను ఆఫీస్కి వెళ్ళి నా వర్క్ నేను చేసుకుంటాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక సన్నీని కలవడానికి వెళ్ళాలని సన్నీ కలవరిస్తున్నాడని చెప్పడంతో సరే అమ్మా వెళ్దాము అంటూ ఇక బాబీ అయితే చెప్తాడు. ఇక కైలా, బాబీ, స్వర ముగ్గురు కూడా సన్నీ దగ్గరికి అయితే బయలుదేరుతారు. ఇంతలో ఇక ఇంద్ర రావడం లేట్ అవుతుందని తెలుసుకున్న కృష్ణ కావేరి ఇద్దరూ కూడా సన్నీని చంపేయాలనైతే నిర్ణయించుకుంటారు. ఇక సన్నీ దగ్గరికి వెళ్ళి ఇక తన దగ్గరున్న ట్యాబ్లెట్స్ అయితే తీసుకుని వీళ్ళ దగ్గరున్న ట్యాబ్లెట్స్ అయితే వేసుకోమనంగానే, నేను ఏ ట్యాబ్లెట్ వేసుకోను, నాకు స్వర ఆంటీ వచ్చి వేస్తేనే వేసుకుంటాను, అప్పటి వరకు ట్యాబ్లెట్ మింగే ప్రసక్తే లేదు అంటూ అనంగానే, లేదురా మీ డాడీ రావడానికి లేట్ అవుతుందంట కదా, అందుకనే ఈ ట్యాబ్లెట్ వేద్దామని అనుకుంటున్నాను అంటూ అనంగానే లేదు వేసుకోను అంటూ ఇక సన్నీ అయితే చెప్పేసేసరికి వీడు ఇలా వినడే, మనం ఏదోటి జ్యూస్లో కలిపి ఇచ్చేయడం రైటు అంటూ ఇక కృష్ణ అయితే ఒక జ్యూస్ గ్లాస్లో ఆ ట్యాబ్లెట్స్ అయితే కలిపేస్తుంది. ఇక జ్యూస్ అయితే తీసుకువచ్చి సన్నీని తాగమనంగానే ఆ జ్యూస్ కూడా తాగనని చెప్పడంతో ఇక ఎంతగానో కోపంతో ఏంటి మేము ఏమిచ్చినా తాగవా, ముందు తాగుతావా తాగవా అంటూ ఇక సన్నీకైతే బలవంతంగా జ్యూస్ పట్టించబోతూ ఉండంగా ఇంతలో అప్పుడే స్వర అయితే వచ్చేస్తుంది. ఆగండి, ఏం చేస్తున్నారు, ఎందుకు సన్నీని ఇబ్బంది పెడుతున్నారు అనంగానే జ్యూస్ వద్దన్నా బలవంతంగా తాగిపిస్తున్నారు అంటూ సన్నీ చెప్పేసరికి ఇక స్వరాకైతే అనుమానం వస్తుంది. ఆ జ్యూసు నువ్వు తాగు కృష్ణ అంటూ అనంగానే నేనా నేను తాగను అంటూ చెప్తూ ఉంటుంది కృష్ణ అయితే. ముందు తాగుతావా తాగవా అంటూ ఇక గట్టిగా అరిసేసరికి నోటు దగ్గర పెట్టుకున్నట్టు పెట్టుకుని కిందైతే గ్లాస్ పడేస్తుంది. ఇంతలో ఇక స్వరాకైతే అనుమానం వచ్చి ఇక కృష్ణ చెంప అయితే పగలగొడుతుంది. నాకు అర్థమైంది, నువ్వు దీంట్లో ఏదో కలిపావని, అందుకే కదా తాగడం లేదు. అసలు చంటి పిల్లవాణ్ణి చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది, నువ్వు అసలు మనిషివేనా? ఈ విషయాన్ని వదిలిపెట్టను. ఇప్పుడే మీ ఇంద్ర అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పి మీ బాగోతం బయట పెడతాను. ఇంతకు ముందు కూడా చంపడానికి ప్రయత్నించారు కదా, అప్పుడు ఏదో మొదటిసారి తప్పుగా వదిలేశాను, ఇక వదిలిపెట్టను అంటూ కృష్ణకైతే స్వర షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.